అమ్మవాళ్ల ఇంట్లో ఈరోజు మనదే వంట అన్నమాట. ఆల్రెడీ నేను షార్ట్స్లో చెప్పాను కదా, అమ్మ వాళ్ళ కాయ కోసేది ఉంది కాబట్టి ఈరోజు మనమే వంట చేస్తున్నాము ఇంట్లో. అమ్మేమో పొద్దున్నే చేసేసి తీసుకువెళ్ళిపోతాను, మీకు కూడా వండి పెట్టేస్తాననే చెప్పారు. కానీ పొద్దున ఆరో గంటకి వెళ్తారు, సాయంత్రం ఐదో గంటకి వస్తారు. పొద్దు పొద్దున్న నుంచే ఎందుకు ఈ వంట చేసి అది ఎండుతూ ఉండడం అని చెప్పి నేందా ఎలాగో ఇంట్లో ఉన్నాను కదా చేసుకుని తీసుకుని వస్తానులే అని చెప్పి పంపించేశాను అనమాట. పొద్దున్నే టిఫిన్ అవన్నీ చేసుకుని వాళ్ళకి తీసుకుని వెళ్ళారు, మా కోసం ఇంట్లో అయితే పెట్టేసి వెళ్ళారనమాట. ఇక టిఫిన్లు అవన్నీ తినేసిన తర్వాత వంట పని చేద్దామని అయితే వచ్చాము. స్నానం చేసుకుందామంటే చెమటలు కారుతూనే ఉంది. అందుకే వంట చేసేసిన తర్వాత పొయ్యి పైన నీళ్ళు పెట్టుకుని ఆ తర్వాత స్నానం చేసుకుందాంలే అని చెప్పేసి స్నానం కూడా చేయకుండా వంట పని అయితే ముందుగా చూసేసాను. మరీ ఎండ ఎక్కువగా ఉంది, నీరసం వచ్చేస్తుంది అనమాట. వంట అయితే పెద్దగా ఏం లేదు, అన్నము సొరకాయ పప్పు చేసేయమన్నారు, తాలింపు ఏమీ అవసరం లేదన్నారు, అదే ఫ్రై ఏమీ అవసరం లేదన్నారు, ఊరగాయ పెట్టుకుని వచ్చే చాలు అని చెప్పేశారు. అందుకోసం వంట పని అయితే పెద్దగా ఏమీ లేదు, తొందర తొందరగా వంట అయితే చేసేసాను. ఇక మా చెల్లి వాళ్ళు ముందు రోజే చెప్పున్నారనమాట, ఇలా ఫోటోషూట్ చేస్తాము, పిల్లలిద్దరికీ వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది, రేపు చేద్దాము అని చెప్పేసి. సరే ఏం చేస్తున్నారో ఏంటో అనేసి వెళ్ళి చూస్తేనేమో చేద్దాం అక్క రా అని చెప్పేసి అనింది మా చెల్లి. సరే మా చెల్లికి నేను లైట్గా హెల్ప్ చేస్తున్నాను, తనే మొత్తం చేసుకునిందనమాట. మీలో కొందరికైనా ఇది యూస్ అవుతుందనే వీడియో తీశాను. ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళు చిన్న బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళకి ఒక ఐడియా వస్తుందని ఈ వీడియో అయితే తీశాను. ఇప్పుడు ఈ మధ్య ఇది చాలా ట్రెండ్లో ఉంది కదా, first month, second month, third month, fourth month ఇలా ఫోటోషూట్ తీసి పెడుతున్నారు. ఇక బర్త్డేలే సెలబ్రేట్ చేసేస్తున్నారు. మా పిల్లలకైతే నేనైతే ఏమీ చేయలేదు, మాకంత ఐడియాను లేదు, అప్పుడు అంత ట్రెండ్ కూడా లేదు కాబట్టి మాకు తెలియదు కాబోలు. ఫోనే లేదు చెప్పాలంటే. నాకు మా పిల్లలు పుట్టినప్పుడు చిన్న నోకియా ఫోన్ అలాంటివే ఉన్నింది, టచ్ ఫోన్ అయితే లేదు. ఆ తర్వాతే టచ్ ఫోన్ అయితే కొన్నాము. ఇప్పుడైతే పిల్లలు పుట్టి పుట్టక ముందు నుంచి సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాము. సరే మీకు కూడా యూస్ అవుతుందేమో కదా, ఇంట్లో ఉండే వస్తువుల్నే యూస్ చేసి ఇలా మేము డిజైన్ చేసాము. సరే మీకు చూపిస్తే ఒక ఐడియా ఉంటుంది, ఎవరైనా ఒక్కరో ఇద్దరో అన్నా ఉంటారు కదా చిన్నపిల్లలు, వాళ్ళకి యూస్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే తీశాను. ఇక ఆ పేపర్లు అయితే బటర్ఫ్లై షేప్ అయితే మేము ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాం, మాట్లాడుకుంటూ ఇంట్లో కట్ చేసి పెట్టుకున్నాము. అదొక్కటే బయట నుంచి కొనుక్కుని వచ్చింది, కలర్ షీట్ అయితే తీసుకుని వచ్చాము అంతే. ఇక కందిపప్పుతో ఇలా బటర్ఫ్లై షేప్ అయితే చేసేసాము. ఇక జీడిపప్పులు అక్కడక్కడ పెట్టాము, మరీ బోసిగా ఉంటే బాగోదని చెప్పి జీడిపప్పు అక్కడక్కడ పెట్టాము. ఇదైతే మా చిన్న చెల్లి కూతురు అన్నమాట. ఈ తుంటరి పిల్లే కాస్త ఎక్కువగా చేతులు కాళ్ళు ఆడిస్తూ ఉంటుంది. కానీ ఫస్ట్ ఎందుకు ఈ బిడ్డను పడుకోబెట్టారు, మొత్తం షేప్ అంతా పోతుందేమో అని అనుకున్నాము. కానీ ఇదే అనుకోగా మనకోగా పడుకుని ఒక ఐదంటే ఐదు నిమిషాల్లో ఫొటోస్ అన్నీ తీసుకుని తీసేసామన్నమాట. కానీ మేము అనుకున్నాము పెద్ద చెల్లి కూతుర్ని పడుకోబెట్టేస్తుంటే ఫస్ట్ ముందు షూట్ అంతా ఫ్రీగా చేసేసి ఉండొచ్చు, ఆ తర్వాత ఈ బిడ్డను పడుకోబెట్టుండొచ్చు అనేసి. కానీ ఇదే కామ్గా పడుకుని ఫోటోషూట్ అన్నీ చేయించుకునింది. ఇక పెద్ద చెల్లి కూతురు అయితే కామ్గా ఉంటుంది, చేతులు కాళ్ళు పెద్దగా ఆడించదు, సైలెంట్గా ఉంటుందన్నమాట. తననే ఫస్ట్ పడుకోబెట్టుండాలని అందుకోసం అనుకున్నామన్నమాట. కానీ ఇది పడుకొని పడుకోకముందు మొత్తం ఒక రౌండ్ వేసేసింది, మొత్తం బటర్ఫ్లై షేప్ అంతా పోయిందనమాట. మొత్తం కందిపప్పు అంతా తన తల కింద ముడ్డి కింద ఇలా వచ్చి చేరిపోయింది. పాపం తను నిద్రపోతుంటే తీసుకుని వచ్చి అలా పడుకోబెట్టేశాం కాబోలు, అందుకే తను ఒక చోటన ఉండడం లేదు. మొత్తం అలా మొత్తం జాయిన్ చేసేసింది కందిపప్పు అంతా, మళ్ళీ షేప్ అంతా మళ్ళీ అరేంజ్ చేసి ఆ తర్వాత చేసాము. బటర్ఫ్లైస్ గమనించారా? వన్ సింబల్ కనబడనే లేదు, గాలికి అలా కొట్టుకుని వచ్చేసింది, బటర్ఫ్లైస్ మారి ఎగిరిపోయింది అనమాట. బిడ్డ అయితే కాసేపటికి కుదుట పడింది, బట్ షేప్ అంతా మారిపోయింది. మళ్ళీ అరేంజ్ చేసి మళ్ళీ పడుకోబెట్టామన్నమాట. మా గెస్ రాంగ్ అయిందనమాట. ఫస్ట్ ఈ బిడ్డను పడుకోబెట్టుంటే మొత్తం అరేంజ్ చేసి ఇంకో బిడ్డని పడుకోబెట్టుండాలి. కానీ ఆ బిడ్డే కాస్త కామ్గా ఉండిపోయింది, మొత్తమే మొత్తం చెదిరిపోయింది అనమాట. పర్లేదు, ఇక చిన్న బిడ్డ కదా, అలా ఉంటేనే కొంచెం అందంగా ఉంటుందని అలాగే ఫోటోషూట్స్ అన్నీ తీసుకున్నారు, ఫొటోస్ అన్నీ తీసుకున్నారు. మొబైల్లోనే, కెమెరాస్ అంతా ఏం పట్టుకురాలేదు, మొబైల్లోనే ఫొటోస్ అన్నీ తీసి పెట్టుకున్నారు. ఇలా తీసి పెడితే వాళ్ళు కూడా పెద్ద బిడ్డలైనప్పుడు చూసుకోవచ్చు, చూపించవచ్చు, మనకి ఒక సంతోషం. చిన్నప్పుడు వన్ మంత్లో ఇలా ఉన్నారు, సెకండ్ మంత్లో ఇలా ఉన్నారు అని చూస్తుంటే మురిసిపోతాం కదా మన బిడ్డల్ని మనం చూసుకుంటూ. ఇక అన్నము అవన్నీ చేసి పెట్టేశాం కదా, దాన్ని తీసుకుని అయితే తోటకైతే వచ్చేసాం. నేనైతే తోటను చూడాలని వెళ్ళాను. చాలా సంవత్సరాలు అయిపోయింది, మేము ఎప్పుడో చిన్నపిల్లలప్పుడు వెళ్ళిందే. ఆ తర్వాత పెద్ద బిడ్డ నువ్వు వద్దులే, ఇంట్లో పని చూసుకో అలా ఇలా అనేసి ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోతారు. ఇలా ఇంట్లో నుంచి వంట చేసి చంపించేస్తాను. కానీ తోటకి వెళ్ళి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఈసారి కాపు కాస్త చాలా తక్కువ ఉంది. సరే ఎలా ఉందో ఒకసారి చూసొద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇక తమ్ముడు ఎలాగో వెళ్తున్నాడు కదా, కూడా మనం కూడా వెళ్ళేసి వచ్చేద్దామని చెప్పైతే వెళ్ళాను. ఈసారి చాలా తక్కువ మామిడికాయలు, ఇలా కుప్పలు కుప్పలుగా ఉంది కదా, ఇది చెట్టు చుట్టూరున అలా కుప్పలు కుప్పలుగా నిండిపోతుందన్నమాట. కానీ ఈసారి ఎక్కడో ఒకటి రెండు మాత్రమే కనబడుతుంది. ఏమొస్తుందో ఏమో. ఈ తోటంతా మొత్తం మా అమ్మ వాళ్ళదే, కానీ వన్ ఇయర్కి మాత్రమే లీజుకు తీసుకున్నట్టు తీసుకుంటారు. One year, two years, three years అలా తీసుకుంటారనమాట. అంటే కాపు ఎక్కువగా ఉండే తోటలు చూసుకుని వాళ్ళు తీసుకుంటారు. మనం ముందుగానే బుక్ చేసి పెట్టేస్తాం కదా, ఈసారి ఈ చెట్లు బాగా కాస్తుంది అని ఒక్కొక్కసారి ముందుగానే ఈ సంవత్సరానికి మాకు కావాలని చెప్పేసి ముందుగానే బుక్ చేసి పెట్టేస్తారు. అలాంటప్పుడు ఒక్కొక్కసారి కాయదనమాట. మామిడి చెట్లు ఈ సీజన్లో అలా పైకి ఎగ చూసామనుకో గొత్తులు గొత్తులుగా ఉండాలి. బట్ మామిడి చెట్లలో ఆకులు తప్ప కాయలు అయితే ఎక్కడా కనిపించడం లేదు.
ఏమొస్తుందో ఏమో అనేసి దిగులుగా ఉంది. ఇక మా అమ్మ వాళ్ళని ఎత్తుక్కుంటూ మేమైతే వెళ్ళాము. వాళ్ళు ఆ చివరన ఉన్నారనమాట. చిన్న బిడ్డగా ఉండేటప్పుడు కొంచెం ఎక్కువ లవ్ నా పైనే ఉంటుంది మా ఫ్యామిలీలో. ఎందుకంటే మా నాన్న వాళ్ళు నలుగురు అబ్బాయిలే అనమాట. ఫస్ట్ ఫస్ట్ మా ఇంట్లో ఆడబిడ్డని నేనే, అందుకోసం ఎక్కువ ప్రేమ నా పైనే ఉండేది. నాన్న వాళ్ళు మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఇలా లీజుకు తీసుకుంటారు. సంవత్సరం పాటు, రెండు సంవత్సరాల పాటు మామిడి తోటలైనా టెంకాయ తోటలైనా ఇలా లీజుకు తీసుకుంటూ ఉంటారు. ఫస్ట్ డే మాత్రం నన్ను తీసుకువెళ్తారనమాట. అది ఏంటో మరి ఫస్ట్ డే తీసుకువెళ్తారు, సెకండ్ డే నుంచి నేను అడిగినా మరీ తీసుకువెళ్ళరు. ఎండలు ఎక్కువగా ఉంది, వద్దు నాన్న నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పేసి ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోతారు. కానీ ఫస్ట్ డే మాత్రం తీసుకువెళ్తారు. ఇప్పుడు మా పిల్లలు దోటలు పట్టుకుని తిరుగుతున్నారు కదా, అలా దోటిని పట్టుకుని నేను కూడా అలా తిరిగేదాన్ని. బాగుండేవి అప్పుడు. ఆ మామిడికాయ కోస్తుంటే ఆ స్మెల్ వస్తుంది చూడు, ఎంత బాగుంటుందో కదా. మామిడి ఆకు గిల్లినా కూడా అంతే స్మెల్గా ఉంటుంది. ఆ స్మెల్కే తినేద్దామా అనేలాగా ఉంటుంది. అక్కడ ఒక బావి ఉన్నింది. బాయిలు చూసి కూడా చాలా సంవత్సరాలు అయిపోతుంది. అందుకే బాయిని కూడా కొంచెం వీడియో తీసుకుని అయితే ఒక మామిడికాయ తీసుకుని కొట్టుకుని తింటున్నామన్నమాట. ఉప్పు కారం ఉంటే బాగుంటుంది అని అనిపించింది. కాస్త పులుపుగా అనిపించింది. ఇక మామిడికాయలు పుల్లగా లేకుండా ఒగరుగా ఉంటుందా అని అనకండి, చెప్పాలని చెప్తున్నా. ఇక అంతే, వాళ్ళు పని చేస్తుంటే మేము అలా కూర్చుని మామిడికాయలు తింటున్నాం అన్నమాట. ఇప్పుడు పెద్దగా మామిడికాయలు తినడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అప్పుడు మామిడికాయలే తినేసి నీళ్ళు తాగేసి ఇంటికి వచ్చేసేవాళ్ళం. పొద్దు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉన్నా కూడా మామిడికాయలే తినేసి ఇంటికి వచ్చేసేవాళ్ళం అన్నం తినకుండా. కానీ ఇప్పుడు ఒక సగం మామిడికాయ తినేసరికి చాలు చాలని అయిపోయింది. పుల్లగా పళ్ళులు జూ అంటుంది. వయసు అయిపోయింది, ఇంకేం లేదు. ఇక వాళ్ళు పని చేస్తుంటే ఎంతసేపు చూడ్డానికి నాకు మనసు ఒప్పలేదు. కాసేపు నేను కూడా కాయను అలా ఏరి పెట్టేసి ఆ తర్వాత అన్నం తినడానికైతే వచ్చేసాము. ఇలా ఉడ్డగా తిని కూడా చాలా సంవత్సరాలు అయింది కదా. ఇలా తోటలో కూర్చొని తింటే దాని మజానే వేరేలాగా ఉంటుంది. మేము తీసుకుని వెళ్ళిన అన్నం మేమే తింటున్నాం అనమాట. ఎండలైతే భయంకరంగా ఉంది. సరే చాలా ఎండగా ఉంది కదా అని చెప్పేసి మా తమ్ముడు పోయి తినేటప్పుడు జ్యూస్ పట్టుకుని వచ్చాడనమాట. జ్యూస్ తాగదామని తీసుకుంటే ఒట్టి చక్కెర నీళ్ళు తాగినట్టే ఉంది. కూలింగ్ అంతా పోయింది. రోడ్లో నుంచి తోటకు వచ్చేసరికి కూలింగ్ ఏమీ లేదనమాట. ఒట్టి చక్కెర నీళ్ళు తాగినట్టే అనిపించింది. సరే ఏదో ఒకటి కడుపుకి చల్లగా అలా పోయి చేరితే బాగుంటుందని చెప్పి జ్యూస్ అయితే తాగేసామన్నమాట. ఇక ఇవన్నీ చేసుకుని నేనైతే ఇంటికి వెళ్ళిపోతానమ్మా, నా వల్ల కాదు అని చెప్పేసి ఒక అరగంట పాటే ఉనుంటాను తోటలో. నా వల్ల అయితే కాలేదు, చాలా మంటలు వచ్చేసింది ఫేస్ అంతా, మనకు అలవాటు లేదు కదా అందుకోసం. పాపం కానీ జనాలు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎలా కష్టపడతారో ఏమిటో. అక్కడ ఇచ్చే డబ్బులు కూడా ఏం పెద్దగా ఉండవు. ఇలాంటి పనులకన్నీ కష్టపడి మన వాళ్ళంతా పెద్దవాళ్ళు చేశారు. ఇవన్నీ తలుసుకుంటూ ఉంటే కాస్త బాధగా ఉంటుంది. ఇక మేమైతే ఖాళీ డబ్బాలు పట్టుకుని ఇంటికైతే బయలుదేరేసాం. మరి ఈ వీడియో నచ్చిందా లేదనేది తప్పకుండా తెలపాలి. మరి నచ్చితే లైక్ కూడా చేయండి. Thank you.